హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో నేను షేర్ చేశాను కదండి, బార్బిక్యూకి అయితే లంచ్ చేయడానికి వెళ్ళాము అని చెప్పి. యాక్చువల్గా మేము టేబుల్ అయితే ముందే బుక్ చేసుకున్నామండి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా, కొంచెం రష్ ఉంటుంది అన్నట్లు ముందే బుక్ చేసుకున్నాం. మా పెద్ద పాప చాలా రోజుల నుంచి బార్బిక్యూకి వెళ్దామని వాళ్ళ డాడీని అయితే అడుగుతుంది. ఇంకా సంక్రాంతి షాపింగ్ కూడా ఎట్లాగో చేయాలి కదా, అన్నిటికీ బాగుంటుంది అన్నట్లు మేము జెడ్ స్క్వేర్ మాల్కి అయితే వచ్చామండి. ఫుడ్ అయితే రావడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఇంకా ఈ లోపల పిల్లలు పానీపూరి తింటారు అన్నట్లు వాళ్ళ డాడీ పానీపూరి అయితే తీసుకొచ్చారు. నేనైతే తినలేదు, ఎందుకంటే అది కొంచెం తిన్నా కడుపు నిండినట్టు అయిపోయిద్ది కదా, మళ్ళీ మెయిన్ కోర్సు స్టార్టర్స్ ఏమీ తినలేమన్నట్లు. మేము నాన్ వెజ్తో అయితే స్టార్ట్ చేసాము. గ్రిల్డ్ కాంబినేషన్లో వచ్చి చికెన్ టిక్కా, ఫిష్ టిక్కా, అలాగే ప్రాన్స్ టిక్కా కూడా తిన్నాము. యాక్చువల్గా మాకు ఫిష్ ప్రాన్స్ ఇక్కడ తక్కువే దొరుకుతాయి, అందువల్ల కొంచెం అవే ఎక్కువ తిన్నామన్నమాట. ఇంకా వెజ్ వచ్చేసి నాన్ గ్రిల్డ్లో మష్రూము, పన్నీరు, అట్లాగే బ్రోకలీ కూడా ట్రై చేసాము. యాక్చువల్గా నాన్ వెజ్ కొంచెం స్పైసీగానే ఉందండి. పిల్లలైతే పెద్ద తినలేకపోయారు, ఒక్క పీసు టూ పీసెస్ తిన్నారన్నమాట. నాకైతే వెజ్లో పైనాపిల్ బాగా నచ్చిందండి. పైనాపిల్ జస్ట్ ఉప్పు కారం వేసి కొంచెం నిప్పుల మీద కాల్చినట్టున్నారు, ఆ ఫ్లేవర్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. పన్నీర్ కూడా చాలా బాగుంది. వెజ్లో ఎక్కువ నేను పైనాపిల్ పన్నీరే తిన్నాను. తర్వాత చికెన్ తందూరి వేశాడు, ఒక టూ త్రీ టైమ్స్ వేశాడు చికెన్ తందూరి అయితే, అది కూడా చాలా బాగా అనిపించింది టేస్ట్, అది కూడా చాలా బాగుంది. అన్నీ ట్రై చేసి చేసాము. నాకు ఫిష్ టిక్కా కూడా బాగా అనిపించిందండి, ఎందుకంటే ఒక్క ముళ్ళు కూడా లేదు. చికెన్లో బోన్స్ అలా ఉంటాయి కదా, అసలు ఫిష్లో ఏం లేదు, చాలా బాగా అనిపించింది టేస్ట్ కూడా. ఎవరైనా మన తెలుగు వాళ్ళు కాన్పూర్ దగ్గరలో ఉంటే ఒకసారి ఇక్కడ ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. హోటల్ చూడండి, మేము వచ్చిన తర్వాత మొత్తం ఫిల్ అయిపోయారనమాట, చాలామంది అయితే వచ్చారు. ఇంకా మేము ముందే టేబుల్ బుక్ చేసుకుని మంచి పని చేసాము, అన్నీ ఫిల్ అయిపోయినాయి. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా ఇంకా మనకి దొరికేది కాదు అనిపించింది. ఇవన్నీ స్టార్టర్సే అండి. నేను ఇందులో ఒకటే ఒకటి ట్రై చేశాను, అది కూడా స్వీట్ కార్న్తో ఏదో చేసిందంటే అది ఒకటే ట్రై చేశానండి, ఇంకేం వేసుకోలేదన్నమాట. తర్వాత కొంచెం స్వీటే, ఒక కేకు, ఒక స్వీట్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ ర్యాక్స్ అన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి కదా, నేను అప్పటికి మేము వెళ్ళేసరికి అయిపోయినాయి అన్నమాట. నేను షూట్ చేసేసిన తర్వాత మొత్తం ఫుల్ చేస్తాడండి, అన్నీ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని వెరైటీస్ పెట్టాడు. నేను ఇంకా అప్పుడు వీడియో తీసుకోలేకపోయాను, అంటే తీయాలన్న ఐడియా రాలేదు ఇంకా నాకు. మళ్ళీ ఇంకా వేరే వేరే వీడియోస్లో కొంచెం బిజీ అయిపోయి ఇంకా అది నేను పట్టించుకోలేదు.
యాక్చువల్గా సలాడ్ తిన్నాక మెయిన్ కోర్స్కి వెళ్దాంలే అని చెప్పి మేము అనుకుని ఇంకా ఇక్కడ పానీపూరి కనిపించేసరికి ఇట్లా వచ్చాము. పా పానీపూరి తీసుకోకుండా మళ్ళీ మళ్ళీ స్వీట్ చూసి మళ్ళీ స్వీట్ టెంప్ట్ అయ్యామన్నమాట. గులాబ్ జాము హల్వా కనిపించినాయి ఇటు వచ్చేసరికి. సరే మెయిన్ కోర్స్ తిన్నాక అవి తిందాం అనుకున్నాం కానీ ఇంకా ఆగలేక ముందే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు కూడా ఇవే కావాలి అన్నారని చెప్పి వాళ్ళకి కూడా వేసుకుని గులాబ్ జాము వేసుకునేది ఎక్కువ, తినేది తక్కువ అండి చెప్పాలంటే. అన్ని ఐటమ్స్ ఒకేసారి కనిపిస్తే చూస్తేనే కడుపు నిండిపోయిద్ది కదా, ఇంకా తినే వరకు ఛాన్సే ఉండదు. మేము వీటిలో సగానికి సగం కూడా తినలేదండి, అన్నీ అట్లా వేస్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా మే ఇంకా మెయిన్ కోర్స్ వచ్చి ఒక్క ఐటెం కూడా మేము టచ్ చేయలేదు. కనీసం టేస్ట్ ఎలా ఉందో చూద్దామైనా సరే టచ్ చేయలేదు. అంటే అంతకుముందు తిన్నాము చాలాసార్లు ఇక్కడ బిర్యానీ కర్రీస్ మేము టేస్ట్ చేసాం, కానీ అంత మనలాగా అయితే బిర్యానీ రాదనమాట. రైస్కి కొంచెం ఎక్కువ, బిర్యానీకి మొత్తం తక్కువ ఉంటుంది ఇక్కడ బిర్యానీ. ఇంకా అందుకనే కర్రీస్ బిర్యానీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు మాకు. ఈ స్వీట్స్ వీటితోనే, ఈ కేక్స్ స్వీట్స్ ఈ చికెన్ టిక్కా వీటితోనే పొట్ట నిండిపోయింది. మా పాప ఏదైనా తిందంటే ఈ కేకేనండి. ఈ కేక్ కూడా ఫుల్గా తినలేదు, ఓన్లీ క్రీమ్ తిందంతే. ఎన్ని కేక్స్ ఇచ్చినా ఆ క్రీమ్ తినేసి వదిలేసింది. మేము తినేసిన తర్వాత ర్యాక్స్ అన్నీ ఫిల్ చేశారని చెప్పాను కదా, అందులో చాక్లెట్ కేక్ ఉంటే ఇంకా మా లక్కీకి ఇష్టమని మా హస్బెండ్ అది తీసుకొచ్చారండి. తర్వాత మెయిన్ కోర్స్ అయితే చూపిస్తాను. ఇది చికెన్ హాట్ సూప్ అండి. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ. ఇది మటన్ కర్రీ కడాయి చికెన్ అంట, mutton curry and kadai chicken. ఇది వచ్చి prawns curry and fish curry. ఇటు సైడ్ అంతా నాన్ వెజ్ ఉందండి. ఇటు సైడ్ వచ్చి పన్నీర్ కర్రీ, రెండు పన్నీర్ కర్రీయే. ఇవేదో సలాడ్స్ అండి. ఇది వచ్చేసి రైస్ అండ్ పప్పు. ఇది వచ్చి చౌమీను అండ్ సూపు. ఇది వచ్చేసి వెజ్ బిర్యానీ. ఇది వెజ్ సూప్ అండి. ఇవన్నీ వెజ్ కదా, అందుకే మేము సరిగ్గా పట్టించుకోలేదు. My favourite ice cream, నా ఫేవరెటే కాదు అందరి ఫేవరెట్ ఐస్ క్రీమ్. మా పిల్లలకి తప్పించుకుని ఎలా తినాలా అని ట్రై చేస్తున్నాము మేమిద్దరము, కానీ అస్సలు అవ్వట్లేదు. అదిగో చూడండి, మా లక్కీ వచ్చేసి నుంచుంది మా పక్కన. ఐస్ క్రీమ్ దగ్గర మమ్మల్ని చూసి మేము ఎటు వెళ్తే అటే వస్తుంది. వాళ్ళ డాడీ ఏమో వింటరో పిల్లలకి పడదు, పిల్లల కోసం మీరు ఆగరు అని చెప్పి ఒక పక్కన తిడుతున్నారు.
మేమేమో ఐస్ క్రీమ్ తినట్లేదు, వెళ్ళు వెళ్ళు అంటే దానికి తెలిసిపోయి వెళ్ళకుండా మా దగ్గరే నుంచుంది. ఇంకా సర్లే అని చెప్పి వాళ్ళ డాడీ నీకు చాక్లెట్ మిల్క్ షేక్ ఇప్పిస్తాను నువ్వు రా అని చెప్పి వాటి తీసుకెళ్లారనమాట. ఇంకా మేమైతే బౌల్ తీసుకుని బౌల్ నిండా వేసుకున్నాము, కొంచెం కాదు బౌల్ నిండా అయితే వేసాము. ఇక్కడ నార్మల్గానే చలి చాలా ఎక్కువ ఉంది, నార్మల్ వాటర్ కూడా తాగలేకపోతున్నాము. అట్లాంటిది ఇంకా ఈ టైంలో ఐస్ క్రీమ్ తింటే మా గొంతు పనికిరాదు, జలుబు చేసిద్దని తెలిసి కూడా మేము ఐస్ క్రీమ్ తిన్నాం కదా. మా ధైర్యానికి అసలు మెచ్చుకోవాలి నిజంగా. ఇంకా మేము ఏం తినలేదు, ఐస్ క్రీమ్తో ఎండ్ చేస్తాం అన్నమాట. చూడండి అంత కలర్ఫుల్ ఐస్ క్రీమ్ చూస్తే అసలు ఎట్లా తినకుండా ఉండాలనిపించిద్ది ఎవరికైనా కదా. మేము చేసిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందా చెప్పండి. మా లక్కీ అయితే అమ్మ నేను తినకుండా నువ్వు తింటావా ఐస్ క్రీము అని అడిగింది. నేను తిన్నమ్మా అంటే మరి ఎందుకమ్మా అంత ఐస్ క్రీమ్ పెట్టుకుంటున్నావు నువ్వు, నువ్వు తినొద్దు, నేను తినకపోతే నువ్వు కూడా తినొద్దు అని చెప్పింది. ఇంకా అలా అంటే మనసు బాధేసింది, అయ్యో పిల్లలు తినకుండా మనం ఏం తింటాం అనిపించింది. మళ్ళీ ఐస్ క్రీమ్ చూసాక ఇంకా మనసు ఐస్ క్రీమ్ మీదే లాగింది నాకు. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నాక ఒక ప్లేట్ పానీపూరి కూడా వేసేసి ఇంకా బయటకైతే వెళ్ళిపోయాము. ఇంకా బిల్ కట్టేసి బయటికి స్టార్ట్ అయిపోయాము. ఈ వ్లాగ్ ఈ వ్లాగ్లో ఇంతేనండి. Bye bye. Subscribe for more videos.